హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు సొరకాయ ఇగురు కూర చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు, కరివేపాకు వేసి వేగనివ్వాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి వేగనివ్వాలి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకుందాం. ఈ సొరకాయ లేతగా ఉంటే చాలా బాగుంటుందండి, ముదిరిపోతే అసలు బాగోదు. బాగా వేగనిచ్చి తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకొంచెం సేపు వేగనిచ్చి తర్వాత మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు మగ్గనివ్వాలి. వాటర్ పోసుకోకూడదు. వాటర్ సొరకాయలో వాటర్ బాగా ఉంటుందండి, అందుకని సొరకాయకి కానీ బీరకాయకి కానీ వాటర్ పోయకూడదు. సొరకాయ మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసి కొంచెం సేపు కలిపి తర్వాత ఒక అర గ్లాసు పచ్చిపాలను పోసుకోవాలండి. ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. తినని వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఒకసారి చేసి చూడండి. పాలు బాగా ఎగిరిపోయి నూనె బయటకు వచ్చేదాకా ఉంచాలి. దగ్గర పడుతుందండి, ఆయిల్ బయటకు వస్తుంది. కూర రెడీ అయిపోయింది.